జిల్లా దగదర్తి పిఎస్లో మద్యం మత్తులో ఏఎస్ఐ బాలయ్య వీరంగం సృష్టించాడు. స్టేషన్కు వచ్చిన వారిని నోటికొచ్చిన బూతులు తిట్టాడు. సహచరులు వారిస్తున్నా వినకుండా కళ్ళు తాగిన కోతిలా చిందులేశాడు. ఏఎస్ఐ వ్యవహారంపై స్థానికులు ఎస్పీ రామకృష్ణకు ఫిర్యాదు చేశారు. దీంతో ఏఎస్ఐని వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించారు. బాలయ్యను ఆసుపత్రికి తీసుకెళ్లడానికి ఖాకీలు పడ్డ పాట్లు అన్నీ ఇన్ని కావు.
చిన్నగా వచ్చుంటే అనుకోవచ్చు, అర్థమైందా?
సార్ సార్ వినండి
నీ గురించి వినండి, వినేది పదబ్బా.
సార్, వినండి, వినండి.
పోలే ఇట్లా
ఆయన ఏమైందో లైవ్ తీసేది సార్.
ఇటు రా, ఇటు రా, యాడ్ స్టేషన్ పద, స్టేషన్ పద, స్టేషన్ పద,
పోదాం పా, పోదాంలే. ఎందుకు సార్ ఇష్టం వచ్చిన మాట్లాడతారు?
పద మాట్లాడాను కానీ పద ముందు
వినండి, నెటపాక నెటపాక
పద పద. నువ్వు తాగేసి నువ్వు తాకపోతే ఏమన్నా చేయొచ్చు అక్కడ. అరవై వేలు డెబ్బై శాలరీ తీసుకొని నువ్వు ఈ విధంగా చేసేది తాగేసి
నేనేం ఏం కాదు ఈ విధంగా మాట్లాడితే సార్
రా పోలయ్యా, ఊర చేస్తావు నువ్వు. పద పద, నా మాట విను, పద.
నేను రాను పో
యాడికి పో, యాడికి రావు,
సార్. మీరు ఆర్డరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు దయచేసి.
అర్థమైందా?
మీరు your your gentleman for you face అవుతారు మీరు.
నీకే
దయచేసి your intelligent, your
అంత ఇబ్బంది లేదు, చెప్పేది విను. నువ్వు తాకముందు నువ్వు తాకముందు చెప్పా, స్టేషన్ ముందు తాగు మాకు పోలయ్యా, పరిస్థితి బాగాలేదు.
ఉండబోయా లేదు సార్, స్టెప్ లేదు. ఆయన లైవ్ చేస్తున్నాడు, ఏమో తీసుకోమని.
నువ్వు తాగేసి బేబత్సం అంత అవసరం చేయకూడదు, స్టేషన్ రావాల్సిన అవసరం అవుతుంది.
లేదు సార్, మీరు your gentleman sir, your really great for you in there.
తాగేసి ఊరకనే పిచ్చి పిచ్చి చేయడం.
ఎందుకు ఈ విధంగా ఇబ్బంది పెడతారు?
పద పద చెప్పు.
వై అనసలు ఇబ్బంది దేరేస్తే?